ఎలాగో కడపకి వెళ్తున్నాం కదా, మనకు కావాల్సిన వస్తువులన్నీ తీసుకొచ్చుకుందాం అనేసి అనుకున్నాను. అన్నీ చూపిస్తాను.
ఏంటి పాత చెప్పులన్నీ పెట్టుకున్నావు?
ఈ పాత చెప్పులు కాదు, కొత్త చెప్పులు.
Hi friends, welcome to our channel Santhi M P L Vlogs. అందరూ బాగున్నారు, మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సడన్గా ఈరోజు నేను కడపకి ఎందుకు వెళ్ళాను అనేసి మీకు కూడా డౌటే ఉంటుంది కదా. సో మీ డౌట్ నేను క్లారిఫై చేసేస్తాను అనమాట ఇప్పుడే.
ఇదైతే గంట.
సో ప్రతిదీ మీతో పంచుకోవాలి కదా, లేకపోతే బాగుండదు అనమాట. సో నేను ఎందుకు వెళ్ళానంటే కడపకు ఈ వీడియోలో అయితే చెప్పేస్తా. ఇంకా అంతకన్నా ముందు ఏంటంటే మన ఛానల్ ఏమైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఇంకా కడపకి వెళ్ళి ఈ మొత్తం షాపింగ్ అయితే చేశాను అనమాట. ఏమేమి షాపింగ్ చేశానో నాతో పాటు మీరు కూడా చూడండి. ఇవైతే నైటీలు చాలా బాగున్నాయి చూడండి. కలర్ కాంబినేషన్ కానీ క్వాలిటీ కానీ ప్యూర్ కాటను. ఇవైతే ఒక్కొక్కటి వచ్చి two hundred fifty two hundred అట్లా పడినాయి.
ఇక్కడ
ఫోర్ నైటీలు అయితే తీసుకొచ్చిన. ఇది ఒక నైటీ, ఇది ఒకటి, చాలా బాగున్నాయి. నెక్ నెక్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్, నాకైతే చాలా బాగా నచ్చినాయి. నాలుగు నైటీలు అయితే తీసుకొచ్చిన. మొత్తం వీటికి వన్ థౌజండ్ అయ్యింది. అంటే మరీ అంత క్వాలిటీ ఏం లేవు, పర్వాలేదు, మనము ఇంట్లో వేసుకోవడానికైతే బాగా పనికొస్తాయి.
ఇదైతే
వన్ ఇయర్ యూజ్ చేసుకోవచ్చు అనమాట ఈ ఫోర్ నైటీస్ని. నేను వేసుకున్న నైటీ కూడా ఇప్పుడు తీసుకొచ్చిందే, నాలుగు నైటీలు తీసుకొచ్చిన. ఇంకా మా అమ్మాయికి నాకు చెప్పులు, ఇంకా నాప్కిన్స్,
ఓకే చేస్తున్నాను. ఇదైతే చెప్పులు,
తర్వాత మా అమ్మాయికి ఫ్రాకు, నాకు నాలుగు టాపులు.
ఫ్లాగ్.
ఒక్కొక్క టాప్ వచ్చి రెండు టాపులు వచ్చి ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ టాపులు చూపిస్తా. ఇది ఫైవ్ హండ్రెడ్,
అమ్మ అమ్మ ఇదేంటి? ఇదేంటి?
ఇది ఫైవ్ హండ్రెడ్ టాపు. ఇంకొకటి వచ్చి టూ హండ్రెడ్ ఫిఫ్టీ. అంటే మామూలుగా డైలీ యూజ్ కావాలనేసి తీసుకున్నాను. ఇదిగోండి, ఇవైతే ఇది టూ హండ్రెడ్ ఫిఫ్టీ. ఎందుకంటే నేను ఎప్పుడు ఇలాంటి మోడల్ అయితే వేసుకోలేదబ్బా, ఫస్ట్ టైం తీసుకున్నా. ఫస్ట్ టైం అసలు నేను కాలేజ్కి వెళ్ళేటప్పుడు ఇట్లా డ్రెస్ తీసుకోలే.
ఇదైతే కమ్మలు
కానీ ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ పెట్టినప్పటి నుంచి మంచిగా డ్రెస్సులు వేసుకోవాలనిపిస్తుంది. ఇక్కడైతే ఎలాస్టిక్ వచ్చింది చూడండి,
అన్నది. ఇదైతే కమ్మలు.
కొంచెం మోడల్గా ఉందనేసి తీసుకున్నాను. సో ఇది వేసుకున్న తర్వాత ఎలా ఉంటానో నాకే తెలియదబ్బా. ఫస్ట్ టైం నేను ఇలాంటి డ్రెస్ తీసుకోవడము, నాకు నచ్చదనమాట.
ఈ కాటిల్.
అయినా కూడా తీసుకున్నా, చూద్దాం ఒకసారి వేసుకొని అనేసి. చాలా బాగుంది డిజైన్ అయితే, న్యూ ట్రెండ్ ఇప్పుడైతే ఇలాంటి డ్రెస్సులన్నీ కూడా.
ఇదైతే చున్నీ, వైట్ చున్నీ. ఇంకేంది మే గాజులు, పాపకు నాకు గాజులు తీసుకొచ్చుకున్నాము. ఇంకా ఇవన్నీ చిన్న చిన్న హెయిర్ బ్యాండ్స్, కార్తీకకు సంబంధించిన కాస్ట్యూమ్స్ ఇవన్నీ కూడా, హెయిర్ పిన్స్, చిలకము, తర్వాత పెన్సిల్, ఇవైతే బుక్స్కు అతికించుకుంటారు కదా స్టిక్కర్స్.
చూపి
నాకు దీని గురించి తెలియదు కానీ కార్తీక మాత్రం ఇవి తీసుకో ఇవి తీసుకో అనింది. ఎందుకు ఇవంటే అమ్మా ఇది బుక్కులకు బొమ్మలు అతికించుకుంటారు అంటుంది. నాకైతే ఇంతవరకు తెలియదు అనమాట.
చూడండి.
చూడండి, ఇదైతే కీస్, కీస్కి అదే ఇంటి బీగం ఉంటుంది కదా, ఆ కీస్ వేసుకో వేసుకుందామనేసి తెచ్చాము. ఇంకా ఏంటంటే మెయిన్ నేను కడపకు పోయింది ఎందుకంటే నేను ఇంతకు ముందు డ్వాక్రాలు అయితే ఉన్నా కడపలో ఉన్నప్పుడు. ఇంకా వాళ్ళు ఏం చెప్పారంటే దూరంగా ఉండే వాళ్ళందరినీ తీసేస్తా ఉన్నారు గ్రూప్లో లేకుండా, తర్వాత నువ్వు కూడా ఇప్పుడు వద్దు, నిన్ను తీసేస్తా ఉన్నాము, నువ్వు అక్కడే ఎక్కడైనా చేరు, ఇప్పుడు ఎవరు ఉండడం లేదు అట్లా అనేసి చెప్తున్నారు.
ఇదైతే బొమ్మ నా బొమ్మ. స్టార్ స్టార్
ఇంకా ఇప్పుడు లోన్ తీసుకునే టైం కూడా వచ్చింది. ఇంకా అందరూ అయితే లోన్ తీసుకున్నారు, నన్ను అయితే ఇప్పుడు తీసేస్తామన్నారు. ఎందుకంటే అది నువ్వు దూరంగా ఉన్నావు కాబట్టి మీటింగ్లకు ఇంకా ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు రాలేవు కదా, దూరం నుంచి రావాలంటే కష్టము, అందుకే తీసేస్తున్నాం అనేసి చెప్పారనమాట.
చూడండి,
ఇంకా మనము నెల నెల డ్వాక్రా గ్రూప్లో ఉండే వాళ్ళకైతే తెలుస్తుంది, నెల నెల వడ్డీ, గ్రామ సంఘం లెక్క ఇలాంటివన్నీ కడుతూ ఉంటాం కదా. సో నాకైతే ఇప్పుడు సో ఈ డబ్బులు అయితే ఇచ్చారు.
ఇది బొక్కలు
నేను గ్రూప్లో చేరినప్పుడు తొమ్మిది వేల ఐదు వందలు కట్టాను. ఆ ఐదు వందలు ఎంతో ఆ డబ్బులు ఇప్పుడు ఇచ్చారనమాట నాకు. ఇదిగోండి,
స్టార్.
తొమ్మిది వేలు వస్తే చాలబ్బా నాకు యూట్యూబ్ నుంచి నెల నెల మనీ, ఇంకా అంతకన్నా ఎక్కువ ఏమొద్దు. ఇదిగోండి డబ్బులు. మీరు ఇక్కడ చూస్తున్న ప్లేసు కడపలో ఉన్న వైవి స్ట్రీట్. ఈ ప్లేసు చాలా ఫేమస్ కడపలో ఉన్న వాళ్ళకి. ఇక్కడ అన్ని వస్తువులు ఒకే చోట దొరుకుతాయి. మెయిన్ వచ్చి ఆకృతి షాపింగ్ మాల్ ఉంటుంది ఎంట్రన్స్లో. ఈ షాపింగ్ మాల్ ముందైతే లేదు, ఈ మధ్యనే ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ అయితే ఇక్కడ షాపింగ్ మాల్ ఓపెన్ చేశారు, ఆకృతి షాపింగ్ మాల్. ఓపెన్ చేసిన ఒక టూ వీక్స్ కడపలో ఉన్నప్పుడు నేను వెళ్ళా. వెళ్ళి మా అమ్మాయికి ఒక ఫ్రాకు, తర్వాత నేను ఒక శారీ తీసుకున్నా. పుట్టెంటుకలు తీస్తా అన్నప్పుడు ఇక్కడికైతే వచ్చా. వచ్చి బట్టలు అయితే తీసుకొని పోయినా.
ఇంకా కడపకు నేను ఎందుకు వచ్చాను అనేసి వీడియో మొదట్లోనే చెప్పాను కదా. సో డ్వాక్రా గ్రూప్లో ఇంకా నన్ను వద్దన్న వద్దన్నారనేసి సైన్ చేసేసి, తర్వాత నాకు రావాల్సిన మనీ నేను తీసుకున్నా, వాళ్ళకు కట్టాల్సిన మనీ వాళ్ళకు కట్టేసి, సో ఇంకా నా మనీ నేను తీసుకొని డైరెక్ట్గా ఇక్కడికే వచ్చినాను వైవి స్ట్రీట్కి, ఏమని తీసుకుందాము ఇక్కడ అనేసి. ఇక్కడ వైవి స్ట్రీట్లో చీప్ అండ్ బెస్ట్ అండి. టెన్ రూపీస్ నుంచి చిన్నపిల్లలకైతే టీ షర్ట్లు, ప్యాంట్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. అందుకనేసి నేను కడపలో ఉన్నప్పుడు ఇక్కడికే వచ్చేదాన్ని. ఏమి కావాలన్నా ఏమైనా సరే గోల్డ్, తర్వాత ఇంటి సామాన్లు, వంట సామాన్లు, బట్టలు, చిన్నపిల్లలకు సంబంధించిన బుక్స్ కానివ్వండి, పెన్సిల్ ఏవైనా సరే చీప్ అండ్ బెస్ట్. ఇక్కడ ప్రతిదీ మనకు దొరుకుతుంది. బాదం పప్పు అలాంటివన్నీ కూడా ఇక్కడ బాగా దొరుకుతాయి. సో మేము వైవి స్ట్రీట్లోకి వస్తూనే ఆకృతి షాపింగ్ మాల్లోకి అయితే వచ్చేసాము. ఏమైనా కొనుక్కుందాం అనేసి రాలేదు, ఎండకు తిరిగి తిరిగి బాగా అలసిపోయినాము. ఇక్కడైతే ఏసీ వేసింటారు కదా, రిలాక్స్ అయిదామనేసి సరదాగా ఇట్లా ఈ బట్టలన్నీ చూసి ఇంకా రిలాక్స్ అవుదామనేసి ఇక్కడికి వచ్చాము. ఇక్కడ కాటన్ డ్రెస్సులు అయితే చాలా బాగున్నాయి. అయితే రేటు కూడా అలానే ఉన్నాయి, వన్ థౌజండ్ నుంచి సెవెన్ థౌజండ్ వరకు అయితే ఉన్నాయి రెడీమేడ్ డ్రెస్సులు. ఇంకా నైటీస్ ఇవన్నీ మేమైతే ఇక్కడ చూస్తున్నాం, కొనుక్కోవడానికి అయితే ఏం కాదు. సో ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఏ డ్రెస్ అన్నా తీసుకొని, ఏ శారీ అన్నా తీసుకొని కాస్ట్ చాలా ఎక్కువగానే ఉంటుంది. పెద్ద పెద్ద షాపింగ్ మాల్లో కాస్ట్ ఎక్కువగానే ఉంటుంది. చాలామంది చెప్తారు కదా తక్కువ ఉంటుంది అనేసి, అలా ఏం లేదండి, మామూలుగానే ఎక్కువగానే ఉంది. ఇంకా షాపింగ్ మాల్ నుంచి బయట వచ్చేసి గాజులు తీసుకుందామని వచ్చాము. చెరొక జత అయితే తీసుకున్నాము. చాలా బాగున్నాయి చూడండి బ్యాంగిల్స్. చూస్తూనే ఇంకా వేసుకోవాలి చేతులకి అనిపిస్తుంది కదా. నాకే కాదు మీకు కూడా నచ్చుతూ నచ్చుతాయి ఈ బ్యాంగిల్స్ చూస్తూనే. ఇవి సిక్స్ ఆరు గాజులు ఉంటాయి, అర్ధ డజన్ గాజులు వచ్చి వంద రూపాయలు. చాలా బాగున్నాయి ట్రెండింగ్ మోడల్ అయితే. ఇంకా ఆ గాజులు కొనుక్కొని ఇక్కడ టెన్ రూపీస్ షా షాప్కి అయితే వచ్చేసాము. ఇక్కడ టెన్ రూపీస్ నుంచి వన్ థౌజండ్ వరకు ఉండే సామాన్లు ఉంటాయి. పెద్ద షాప్ అండి ఇది. చెప్పాను కదా కడపలో ఉన్నప్పుడు చాలాసార్లు ఇక్కడికే వస్తాననేసి. సో మళ్ళీ షాప్కి అయితే వచ్చాము. మా అమ్మాయికి గుండు చేశారు కదా, ఇంకా పిన్స్, హెయిర్ బ్యాండ్స్, ఇంకా ప్లక్కర్స్ ఇలాంటివన్నీ చూపిస్తుంది తీసుకొని. కానీ ఇప్పుడు అవసరం లేదు మా అమ్మాయికి అని చెప్పేసరికి ఇంకా అయితే ఈ వద్దులే నేను చెప్పింది తీసి అనింది. ఏం తీసేయాలి చెప్పు అంటే ఈ బొమ్మలు అడిగింది. ఇక్కడ కనిపిస్తున్న బొమ్మలు ఇవి నేను తీసిస్తే పొద్దుటూరు బియ్యలో పగలగొట్టేచ్చాలే అని చెప్పిన అవైతే ఏం తీసేయలేదు. ఇంకా లాస్ట్కి అయితే ఇక్కడ పెన్సిళ్ళు, బుక్స్ ఇవన్నీ అడిగింది. సరే పెన్సిల్ బుక్స్ అయితే తీసుకో అని చెప్పిన. ఇంకా సరేలేని అవే తీసుకుంటుంది. ఇంకా మేము ఇక్కడికి వచ్చి బాటిల్స్, తర్వాత వాటర్ బాటిల్ బాటలు, తర్వాత బుక్స్, పెన్సిలు ఇలాంటివన్నీ కూడా తీసుకున్నాము. నేను అన్ని చేతిలో పట్టుకున్నా తీసుకొని. మా కార్తిక చాలా తెలివైంది కదా, సో బుట్ట ఎత్తుకొని వచ్చింది. అన్ని చేతిలో పెట్టుకుంటే బుట్టలో వేసుకో అని ఇచ్చింది బుట్ట అయితే. సో ఇంకా బుట్టలో వేసుకుంటున్నాం అనమాట అన్నీ తీసి తీసి. మేము కొనుక్కున్న సామాన్లు అయితే టెన్ రూపీస్ నుంచి ఫార్టీ రూపీస్ లోపల ఉండేటివి కొనుక్కున్నాము. వాటర్ బాటిల్స్ ఒక్కటే అనమాట one sixty rupees three water bottles. ప్రతిదీ ఉన్నాయండి ఇక్కడ, చీప్ అండ్ బెస్ట్ నిజంగానే అన్నీ కూడా. ఈ బుక్ వచ్చి టెన్ రూపీస్ అంట. సో అది ఏముంటాయంటే ఏబిసిడీలు, తర్వాత ఏమంటారు వన్ టూ త్రీలు అలాంటివి చిన్న చిన్న వర్డ్స్ అయితే ఉంటాయి. సో నేను ఇంకోటి ఏంటంటే మెయిన్ వచ్చి నేను కడపకి వెళ్ళింది డ్వాక్రా గ్రూప్లో సైన్ చేసి ఇంకా నన్ను పెట్టుకోమన్నారు కదా, అందుకనేసి సైన్ చేసి నాకు రావాల్సిన మనీ తీసుకుందాం అనేసి వెళ్ళాను. నేను పోయేలోపే వాళ్ళు లోన్ అయితే తీసుకునేసారు. ఇంకా నన్ను తీసేస్తా తీసేస్తారు కదా, నాతో సంబంధం లేకుండా వాళ్ళే లోన్ తీసుకున్నారు. అయితే డ్వాక్రా గ్రూప్లో ఉంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయండి నిజం. మన పిల్లలకి ఏదైనా స్కాలర్షిప్ రావాలన్నా ఒక్కొక్కసారి మనం తీసుకున్న లోన్ కూడా మాఫీ అవుతుంది. ఇంకా ఏదైనా మనకు అర్జెంటుగా అవసరమైందనుకోండి, పిల్లల ఫీజులకు కానీ, తర్వాత ఏదైనా ఒకటి కొనుక్కోవాలన్నా, మామూలుగా అయితే మేము పల్లెలో ఉన్నప్పుడు ఏమైనా ఆవులు, గేదెలు, పొలము ఇలాంటివి ఏమైనా కొనుక్కోవాలన్నా కూడా డ్వాక్రా గ్రూప్లో చేరితే చాలా ఈ ఈజీగా మనీ మనము తీసుకోవచ్చు, లోన్ పెట్టుకోవచ్చు అనమాట. త్రీ టూ థౌజండ్ టూ రెండు లక్షలు మూడు లక్షలు అట్లా లోన్ తీసుకొని సో మన పని మనం జరుపుకోవచ్చు. ఇంకా అప్పుడప్పుడు ఇంత ఇంత అని కట్టుకోవచ్చు. చాలా బెనిఫిట్ అదైతే. ఒక్కసారిగా ఎవరు మనకు మూడు లక్షలు ఇవ్వరు కదా, నమ్మి ఇచ్చినా వడ్డీ ఎక్కువ అవుతుంది. సో ఇక్కడైతే రూపాయి పావలా వడ్డీతో ఇస్తారు కాబట్టి సో చాలా బెనిఫిటే.
ముఖ్యంగా మనలాంటి ఆడవాళ్ళకైతే చాలా బాగా ఉపయోగపడుతుందండి చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకోవడానికి. ఇంట్లో అది శారీస్ బిజినెస్ కానివ్వండి, ఏదైనా చిన్న చిన్న. ఇప్పుడు చాలామంది డ్వాక్రా గ్రూప్లో లోన్లు తీసుకొని పేపర్ ప్లేట్లు, పేపర్ గ్లాసులు ఇలాంటివన్నీ కూడా మిషన్లు తెచ్చుకొని తయారు చేస్తున్నారు. సో ఆ విధంగా అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది డ్వాక్రా గ్రూప్లో చేరడం వల్ల. సో నన్ను తీసేస్తా అన్నారనేసి నేను కొంచెం బాధపడ్డా, అయినా తప్పదు కదా. మంత్లీ మంత్లీ వెళ్ళి మనీ కట్టాలి, తర్వాత ఏమంటారు మీటింగ్కి వెళ్ళాలి, ఏదైనా అర్జెంట్ అవసరమైతే వెళ్ళాలి అని చెప్పేసి అన్నారు. వేస్తానన్నా కూడా ఇంకా వాళ్ళు వద్దా వద్దన్నారు. ఇంకా మనం ఏం చేయలేము కదా అనేసి ఇంకా నన్ను అయితే తీసేశారు. ఎన్ని డ్వాక్రా గ్రూప్లో ఉంటే ఇవన్నీ బెనిఫిట్స్ ఉంటాయండి, నిజంగా చెప్తున్నా. అంటే నాలాంటి పేదవాళ్ళకైతే ఇలాంటి డ్వాక్రా గ్రూపు చాలా బాగా ఉపయోగపడుతుంది. అవును, ఏదైనా మనీ కావాలన్నా ఏదైనా సరే వాళ్ళని వీళ్ళని అడుక్కోకుండా అర్జెంటుగా ఒక రెండు లక్షలు కానీ మూడు లక్షలు కానీ తీసుకోవచ్చు అనమాట. మనం లోన్ పెట్టుకోవచ్చు. సో అట్లా చాలా బాగా బెనిఫిట్స్ ఉంటాయి దీంట్లో. సో ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని చూస్తూ ఉండండి. ఇంకా మా షాపింగ్ మొత్తం అయిపోయింది, అంటే వైవి స్ట్రీట్లో. ఇంకా మేము ఫైనల్గా అయితే ఈ ఫ్రాక్స్ తీసుకోవాలని వచ్చాము లాస్ట్ మా అమ్మాయికి. ఇక్కడ ఏంటంటే వంద నుంచి ఐదు వందల వరకు ఏదైనా ఎత్తుకోండి ఫ్రాక్స్, చాలా బాగున్నాయి క్వాలిటీ కూడా. మా అమ్మాయి వేసుకునే దాదాపు ప్రతి ఫ్రాకు కూడా ఇక్కడ తీసుకునింది నేను కడపలో. ప్రొద్దుటూరులో చాలా తక్కువ తీసుకున్నా, మొత్తం ఇక్కడే సుమారుగా ఒక పదహైదు ఫ్రాక్స్ అయితే తీసుకున్నా. చాలా బాగుంటాయి, ట్రెండ్ న్యూ మోడలు చాలా బాగుంటాయండి ఈ షాప్లో అయితే. సో మళ్ళీ ఈ షాప్కే వచ్చి మా అమ్మాయికి రెండు ఫ్రాకులు అయితే తీసుకున్నా, మా సార్కి రెండు టీ షర్ట్లు ఇవన్నీ అయితే తీసుకున్నాను. ఇక్కడ కనిపిస్తున్న ప్రతి ఫ్రాకు కూడా చాలా ట్రెండ్గా ఉంది, కొత్త కొత్తగా ఉన్నాయన్నమాట అన్నీ కూడా. అన్నీ ఏది చూసినా తీసుకోవాలనిపిస్తుంది కానీ తీసుకోలేము కదా. సో అది ఫ్రెండ్స్ నేను చెప్పదలుచుకుంది మీతో. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి వీడియో. ఎవరైనా కడపకి వెళ్ళినప్పుడు ఈ వైవి స్ట్రీట్ని ఒకసారి విజిట్ చేయండి. ఒకసారి మీరే అక్కడికి వెళ్తే మీకు అర్థమవుతుంది అనమాట. ఇక్కడ మా అమ్మాయి ఈ కమ్మలన్నీ చూద్దాము, ఏదో తిరుగుతుంది అనేసి ఇక్కడికి వచ్చింది, కొత్త కదా. సో అలా చూస్తూ ఉంది. ఇక్కడ మేమేం కొనుక్కోలేదు, ఊరికే అలా చూస్తున్నాము. వచ్చింది ఒకదానికి, చేసేది ఒక ఒకటి అన్నట్టు ఉంది మా వ్యాపారం అయితే ఇక్కడ. సో వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.